కృష్ణానదికి వచ్చిన వరదలు బాపట్ల జిల్లా రైతులను కోలుకోలేని దెబ్బతీశాయి. వరద నీరు పోటెత్తడంతో లంక గ్రామాలతో పాటు లోతట్టు ప్రాంతాల్లోని పొలాల్లోని పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాల పరిధిలోని పంటలు 5 రోజులు నీటిలో నానిపోతున్నాయన్నారు. లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నట్టు వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. సాగు కోసం తెచ్చిన రుణాలు రద్దు చేసి మళ్లీ పంటలు వేసుకునేందుకు ప్రభుత్వం సాయం చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
మలగానవారిపాలెంలో 400 ఎకరం నీట మునిగిపోయింది. గత 10 రోజులుగా మునిగిపోయి రైతులు 2 సార్లు పెట్టుబడి పెట్టి ఎకరానికి 25,000, సుమారు 30,000 పెట్టుబడి పెట్టి నష్టపోయి ఉన్నారు. ఈ నష్టపరిహారాన్ని ఏదైనా గవర్నమెంట్ ఆదుకునిద్దని మేము చూస్తున్నామండి. ఎంతన్నా కానీ బాగా రైతులు దెబ్బతినిపోయి ఉన్నారు.
నాగుల మూలాల కాడ మునిగిపోయారండి, నీళ్ళు లాగుతలేదండి. వారం రోజులు అవుతుంది మునిగిపోయి. ఇప్పటికి ఇంకా 10 రోజులకైనా ఇది లాగినా లాగినట్టేనండి.
400 ఎకరాలు.
400 ఎకరాలు చిల్లర ఉండిద్దండి. ఒక ఎకరానికి 25,000 20,000 పెట్టుంటామండి.